అందరూ కూర్చోవాలి, కూర్చోవాలి. మైక్
నమస్తే జగనన్న. అందరికీ పెద్దలకి, మా అమ్మ శ్రీదేవమ్మకి, జగనన్నకి ధన్యవాదాలు. ఇంతవరకు మీరు లేకుంటే నేను లేనన్నా. ఒక ఇల్లు నా కల. నేను చాలా పేదవాడిని. ఈరోజు నాను ఇల్లు ఉందంటే నాకు, నాది హోసూరు గ్రామం, పత్తికొండ నియోజకవర్గమేనా.
ఏ ఊరుమా?
ఇల్లు ఉందంటే అది నాకు చాలా కళ, ఎవరు నమ్మలేరు. కానీ చాలా పథకాలతో చాలామంది చాలా లబ్ధి పొందుతున్నాము. కానీ ఇక్కడ వచ్చిన ప్రజలకి ప్రతి ఒక్కరికి మన భారతదేశం మన రాష్ట్రం వైపు చూసే విధానంగా కరోనా సమయంలో మీరు చాలా ఆదుకున్నారన్న మమ్మల్ని. అదేవిధంగా అమ్మ ఒడితోటి ఆదుకున్నారు, అమ్మ ఒడితోటి ఆదుకున్నారు, పిల్లల చదువులు మీవి అన్నారు. విద్యా దీవెన పథకముతోటి చదువుల తల్లివి అయినావన్నా, విద్యా దీవెన పథకంతోటి చదువుల తల్లివి అయినావన్నా, మా పేద పిల్లలకు అండగా నిలిచితిరా మా జగనన్నా, పేద పిల్లలకు అండగా నిలిచితిరా మా జగనన్న, చీకటి బతుకులో వెలుగులు నింపితిరా మా జగనన్న. అదేవిధంగా మళ్ళీ నువ్వే రావాలి అన్నా, మా అమ్మే రావాలి. అటు పొద్దు ఇటు పొడిచినా మా జగనన్న, అటు పొద్దు ఇటు పొడిచినా జగనన్న, మళ్ళీ నువ్వే రావాలన్నా. ఆరన్నది నూరయ్యినా మా శ్రీదేవమ్మ, ప్రతిపక్షం మనకుండాదే.
అన్నా చాలు.
Thank you so much Jagananna.
Okay
అదేవిధంగా మా అమ్మ కంగాటి శ్రీదేవమ్మ గారికి.
okay brother, okay brother. Hello
పేరేం పేరు మన పేరు?
హలో
శివ. శివ.
Shiva, అందరికీ ఉత్సాహం, అందరూ కవులు కళాకారులు జగనన్న చూడగానే అందరికీ ఉత్సాహంగా వస్తుంది. ఇంకా ఒకళ్ళిద్దరు
అన్నా నమస్తే అన్నా.
ఎక్కడ ఎదురుగా
అన్నా నమస్తే అన్నా.
ఈ రెండు గ్రామాలకు సంబంధించిన మాట్లాడండి అబ్బాయి.
అన్నా మాది రాతనన్నా, రాతన నా పేరు సురేష్ అన్నా.
అక్కడ మాట్లాడొద్దండి, అక్కడ మాట్లాడొద్దు ప్లీజ్.
అన్నా నీ నుంచి లబ్ధి పొందిన ప్రతి ఒక్కరు ఉన్నారన్నా, లబ్ధి పొందలేరన్న మనిషే లేడు నీ ప్రభుత్వంలో. హలో అన్నా, లబ్ధి పొందని మనిషే లేడు. మనము ప్రతి మనిషి ఓటు వేసినా వేయకపోయినా నీ నుంచి లబ్ధి పొందినారు కాబట్టి.